హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. నేనైతే షాపింగ్ మాల్లో షాపింగ్ చేశానండి. షాపింగ్ చేస్తున్నా, చేయలేదు, చేస్తున్నా. చూడండి, అసలు జనము ఎక్కడ చూద్దామన్నా అసలు ఏ కౌంటర్ దగ్గరైనా సరే మామూలుగా లేరు. జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఆ జనంలో మనం షాపింగ్ అంటే కష్టమే. ఎందుకు అంటే ఖాళీగా ఉన్నప్పుడైతే కాస్త చేయటానికి బాగుంటుంది. అలాంటప్పుడు చేయాలి అంటే చాలా కష్టం. ఇంకా ఏదో చూశాను, ఎతికాను, మొత్తానికైతే వెతికాను. రెండు కౌంటర్లు మూడు కౌంటర్ల దగ్గర అయితే చూశాను. అన్నీ చూడాలి అంటే మనకి కావాల్సిన శారీ కావాలి అంటే కొంచెం ఖాళీగా ఉన్నప్పుడైతే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా ఆ జనాలు అటు తప్పుకోను ఇటు తప్పుకోను, నాకైతే కొంచెం చిరాగ్గా అనిపించింది. ఇట్లాంటి టైంలో షాపింగు ఎందుకులే అనిపించింది. ఇంకైతే మొత్తానికైతే చూశాను. ఆ జనంలో కొంచెం చిరాగ్గా అనిపించినా కూడా చూశాను. అటు తప్పుకో ఇటు తప్పుకో అంటారు కదా, అటు ఇటు తిరిగేవాళ్ళు. ఇంకా నేనైతే చూశాను, మొత్తానికి తీసుకున్నాను. ఇంకా వేరే వేరే కూడా తీసుకోవాలని ఉన్నా కూడా ఇంకా తీసుకోకుండా ఏదో కొన్ని కొన్ని అలాగా తీసుకున్నాను. నేను అనుకున్న శారీస్ అయితే కొంచెం కష్టమే అయింది. నేను చూడలేదు, అవన్నీ చూడలేదు. కొన్ని చోట్లే రెండు మూడు చోట్ల మట్టుకే చూశాను. నాకు కావాల్సినవి అయితే తీసుకోలేదు, ఏవో నచ్చినవి తీసుకున్నాను. ఇంకా ఇక అన్నీ చూడటం నాకు పెద్దగా ఇష్టం లేదు. ఇక అబ్బో ఈ జనాల్లో ఇప్పుడు ఇంత రిస్క్ తీసుకోవాలా అనుకున్నాను. ఇక అందుకనేసి లాభం లేదులే, ఎన్ని చూసినా ఇప్పుడు ఇక మనకి నచ్చవు ఈ జనాల్లో, ఇంకా మనం కష్టం, ఇవన్నీ వెతకటం కష్టం అనేసి అనుకుని తీసుకున్నాను. ఏవో రెండు తీసుకున్నాను. ఇంకైతే రిటర్న్ అయిపోయాను, వెళ్ళిపోదాము మళ్ళీ వద్దాం కావాలంటే ఒక 4 రోజులు ఆగినాక వచ్చేసేస్తే అప్పుడు కొంచెం ఇంత రష్ ఉండదు. ఈ రోజు అంటే బాగా రష్గా ఉంది. 2 రోజులు ఆగినాకైతే రష్ తగ్గిద్ది అనేసి ఇక వద్దామనేసి దారిలో అయితే మళ్ళీ రోల్డ్ గోల్డ్ పెట్టారు. అందులోనే షాప్లోనే లోపల రోల్డ్ గోల్డ్ కూడా పెట్టారు. చాలా బాగున్నాయి అవి కూడా. ఇంకైతే ఇక ఎన్ని చూసినా చూడాలని అనిపించిందండి లేడీస్కి. కాకపోతే నాకైతే ఆ రష్లో షాపింగు చెయ్యాలని ఉన్నా కూడా అంత రష్లో చేయటం నాకు పెద్దగా ఇది అనిపించలేదు. ఇంకా పైన ఫ్లోర్లకి అసలు అవేవి వెళ్ళలేదు, ఓన్లీ కింద వరకే చూసి ఇక మన వల్ల కాదులే అని చెప్పేసేసి రిటర్న్ అయిపోయాము.
ఇంకా చూసే కొన్ని చూడాలి అనిపిస్తుంది. ఇప్పుడు ఏమైంది, ఈ రోజుతో ఏమైపోదు, ఇంకా ఉంటుంది ఆఫర్ ఏమి పోదు. ఇప్పుడు ఈ రోజే మొత్తం తీయాలని ఏం లేదు కదా, వద్దాం మళ్ళీ. మాకెంత ఒక 5 నిమిషాల్లో వెళ్ళిపోతాం టౌన్లో అక్కడికి. ఆ షాపింగ్ మాలు బోస్ రోడ్లో అండి, బోస్ రోడ్లో ఉంటుంది అక్కడ అది. ఇంకా తీసేసుకుని బయటకైతే వచ్చేసేసాను. బయటకు వచ్చేసి బయట అవేంటో వెరైటీగా అవి పెట్టారు. వాళ్ళు గెటప్లు అవి వేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను వీడియో తీసుకుందాం అనేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. ఇంకా పైనంతా అది ఆ ఫ్లోర్లన్నీ ఉన్నాయి. ఇంకా అసలు ఆ పైకి అయితే మేము వెళ్ళలేదు. ఆ జనాల్లో ఇంకా నేను ఇంటికి వచ్చి వంట కూడా చెయ్యాలని చెప్పేసి ఆ పైకి అయితే వెళ్ళలేదు. ఇంకా వాళ్ళ దగ్గర నుంచొని వీడియోస్ తీసుకుంటున్నాను. వాళ్ళు కూడా చక్కగా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. నలుగురు ఉన్నారు, నలుగురు గెటప్లు వేశారు. వాళ్ళ దగ్గర నలుగురు దగ్గరికి వెళ్ళి నుంచున్నాను.
ఏమైందో అర్థం కావట్లేదు.
వీడియోస్ అయితే తీసుకున్నాను.
సడన్గా బైక్ స్టార్ట్ అవ్వట్లేదు.
ఇంకా లాస్ట్కి ఇంకా వాళ్ళ దగ్గర వీడియోస్ తీసుకొని ఇంకా Return అయితే అందరూ తీసుకునే వాళ్ళే కదా, మనం ఒక్కళ్ళమే కాదు కదా.
I'm getting late for meeting. Drop చేస్తావా ప్లీజ్? Sorry to bother you.
అట్లా అందరూ ఎవరికాళ్ళే తీసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇంకా ఇకైతే ఇంకా వచ్చేసేసేద్దామని చెప్పేసి బయటకు వచ్చేసేసాము. ఇంకా అది కదండి మొత్తం ఆ రోడ్డు అదంతా జనాలు, పోలీసులు, ట్రాఫిక్ మామూలుగా లేదు ఈరోజైతే. ఇంకా బయటకు వచ్చేసేసి బైక్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఆ జనాల్లో మనం అసలు ఆ క్రౌడ్లో ఉండలేము, అంత క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్లో మన వల్ల కాదుగా, మనం చేయలేం. అలా మనకల్లా చక్కగా ఖాళీగా ఉంటేనే షాపింగ్ మనం చేయగలుగుతాము. బయటకు వచ్చేసేసి పువ్వుల్ని అట్లా అది తీసేసాము. బైక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే అండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye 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 bye.